హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఈరోజు స్పెషల్ అయితే చపాతీ అలాగే పొటాటో టమాటా కర్రీ, గ్రేవీ కర్రీ అయితే చేశానండి. చూడండి, ముందుగా అయితే ఇలా పోపు వేసుకుని పొటాటో కర్రీ అయితే కుక్ చేసుకుంటున్నాను. ఇంకో బౌల్లో అయితే నేను పిండి అయితే తీసుకున్నానండి. గోధుమ పిండి అయితే తీసుకుని అందులో తగినంత సాల్ట్ అయితే వేసి మొత్తానికి వాటర్ అయితే యాడ్ చేసి అయితే చక్కగా పిండిని అయితే మెత్తగా కలుపుకుంటున్నానండి. మనం పిండి అయితే చక్కగా కలుపుకునే విధానాన్ని బట్టే చపాతీలు అయితే మంచిగా వస్తాయి అన్నమాట. చూసారా, ఇలా కలుపుకుని అయితే నేను ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటామండి. పిండి నానినప్పుడే చపాతీ చాలా బాగుంటుంది. ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకో పక్క పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, పొటాటోస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. ఇందులోనే నేను టమాటాస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా టమాటా కుక్ అయిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటానండి. సాల్ట్, పసుపు యాడ్ చేసుకుని ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకుని దానిలో కారం కూడా యాడ్ చేసుకోవడమే. సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ అయితే బాగుంటుంది. చపాతీస్కి ఇలా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మనకు కూడా ఎక్కువ టైం తీసుకోకుండా ఇలా తక్కువ టైంలో ఇలా చేసి పెడితే వాళ్ళ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే బాగుంటుంది. చపాతీకి సూపర్ కాంబినేషన్ అండి పొటాటో కర్రీ అయితే. ఇంకా అంతేనండి, కారం వేసేసుకుని తగినన్ని వాటర్ అయితే పోసుకుని కర్రీ అయితే కుక్ చేసుకోవడమే. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే చిన్న మాట అండి, నాకు అనిపించింది చెప్తున్నాను. ఈరోజు నేను ఉదయం షార్ట్ పెట్టాను కదా, ఫ్రీ బస్సు, అది చూసిన వాళ్ళు లైక్, చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఏపీలో ఎన్నో సమస్యలు ఉన్నాయి కానీ ఇలా ఫ్రీ బస్ అనేది ఒకటి పెట్టేసి లేడీస్ అంటే పెట్టారు, గవర్నమెంట్ ఏదో చేద్దామని చెప్పేసి అయితే పెట్టారు. కానీ లేడీస్ ఆలోచించుకోకుండా తర్వాత వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందంటే ఇంకా అసలు వెనక ముందు చూసుకోకుండా ఫైటింగ్ చేయడం, అలాగే జెంట్స్ అని కూడా లేకుండా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం నాకైతే నచ్చలేదండి. ఫ్రీ బస్ పెట్టారు, నుంచుని అయితే ఏంటి, కూర్చుని అయితే ఏంటి, వెళ్తాం కదా, చేరాల్సిన చోటకు వెళ్ళడం మనకు కావాలి. కానీ అస్సలు ఆలోచించుకోకుండా ఏదో ఫ్రీ బస్ పెట్టారు, మనదే రాజ్యం అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నారు. అది మీకు నచ్చిందా? నచ్చితే అయితే కామెంట్ చేయండి. నాకు ఎందుకో చెప్పాలనిపించింది. గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. ఎన్నో సమస్యలు ఉన్నాయండి. చూస్తే మా స్టీల్ ప్లాంటే ప్రైవేటీకరణ ఆపేస్తామని చెప్పేసి మాటిచ్చి మళ్ళా ప్రైవేటీకరణ అని ఎన్నో చేస్తున్నారు. పట్టించుకునే గవర్నమెంట్ లేదు. ఇలాంటివన్నీ వదిలేసేసి ఏదో ఫ్రీ బస్ పెట్టేసి లేడీస్కి వాళ్ళకున్న అంటే వాళ్ళ విలువను వాళ్ళు తగ్గించుకునేలా చేస్తున్నారని నాకైతే అనిపించింది. నాకైతే నచ్చలేదండి. ఫ్రీ బస్ ఉండాలి అంటే ఇప్పుడు మనం ఎలా అయినా వెళ్ళాలన్న చోటకి వెళ్తాము. కానీ లేడీస్ మరీ ఆలోచించుకోకుండా ఉన్నారు. దానివల్ల నష్టపోయే వాళ్ళు నష్టపోతున్నారు, లాభపడే వాళ్ళు లాభం పొందుతున్నారు. కానీ లేడీస్ కూడా ఆలోచించుకోకుండా ఉంటున్నారు కదా. మీకైతే నచ్చిందా ఫ్రీ బస్ అనేది? మీకు నచ్చిందా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఫ్రీ బస్ మనకి అవసరమా లేదనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇంతేనండి వీడియో. బాయ్.